కళింగ కోమట్లకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని రాబోయే కొత్త ప్రభుత్వాన్ని మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర బీసీ కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు కోరారు. టీడీపీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హర్గోపాల్, నగర కళింగ కోమటి వర్కింగ్ ప్రెసిడెంట్ కోరాడ రమేష్, నరసన్నపేట మాజీ ఎంపీటీసీ జామి వెంకట్రావు, మాజీ సర్పంచ్ ఊన్న పెదబాబు, లావేరు కోరాడ వెంకట్రావు, ఆముదాల వలస టీడీపీ నాయకులు పొట్నూరు రమేష్, అందవరపు రాఘవలతో కలిసి శ్రీకాకుళంలో ఓ హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగానైతే ఉత్తరాంధ్రలో ఉన్న కళింగ కోమటి కుటుంబ సభ్యులంతా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి గెలిపించారో అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు కళింగ కోమట్లంతా తొంభై శాతం పైగా ఓట్లు వేశారని అన్నారు. ఎన్నడూ లేని విధంగా కళింగ కోమట్లంతా ఏకతాటిపై ఉండి బహిరంగంగా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపేలా మేమంతా ఇచ్చాపురం నుంచి విశాఖపట్నం, విజయనగరం వరకు సుమారు పదిహేను మీటింగ్లు కళింగ కోమటి ఆత్మీయ కలయిక పేరుతో ఏర్పాటు చేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపిస్తేనే ఓబీసీ సాధించుకోగలమని తెలియజేయడంతో వారంతా మా మాటలు నమ్మి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపారని, టీడీపీ అధికారంలోకి వస్తే ఓబీసీతో పాటు కళింగ కోమట్లకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కులానికి సంబంధించినటువంటి పార్టీకి పనిచేసినటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తులందరం కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి తరపునటువంటి పోటీ చేసినటువంటి అభ్యర్థులందరి దగ్గరికి వెళ్ళి మా సమాజం, మా సామాజిక వర్గం నూటికి ఎనభై శాతం తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపించినట్టు బహిరంగంగా మేమందరం కూడాను కృషి చేయటం, ఓట్లు వేయించటం అన్నీ జరిగినాయి. మేము ఇంత బహిరంగంగా ఈ కులం వచ్చి రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే చేసిందో ఈరోజు కూడాను అందరూ అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు గెలిచే విధంగా అన్ని నియోజకవర్గాల్లో మా కులం ముందుకొచ్చి సాధికారిక కన్వీనర్స్, డైరెక్టర్స్ అయితేనేమి, కుల పెద్దలైతేనేమి అందరం కలిపి పనిచేసి ఎన్డీఏ కూటమి గెలుపునకు మా వంతు మేము కృషి చేశాం. అయితే రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం వచ్చినప్పుడు మా కులానికి తగినటువంటి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో అధికారంలో రావడానికి కోసం మా కులమంతా తెలుగుదేశం పార్టీకి పనిచేసినట్టు శాసనసభ్యులందరూ కూడాను గుర్తించి ఆ రోజు అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో మాకు బీసీ ఇవ్వటం జరిగింది. కానీ మా కులానికి సంబంధించిన సమస్యలు మేము ప్రతిపాదించుకోవడానికి ప్రభుత్వంతో మాకు తగిన ప్రాతినిధ్యం అనేది ఆ ఐదు సంవత్సరాల్లో మా కులానికి తగ్గట్టుగా రాలేదు.
రాలేదు.
మరలా ఈ ఎన్నికల్లో కూడా బహిరంగంగా మా కులం మంచి ఇప్పుడే చెప్పాము, అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించాం. మద్దతు ప్రకటించడమే కాకుండా అందరూ కూడా ఓట్లు వేసే విధానంగా మేము పనిచేశాం. కాబట్టి ఈవేళ మా ఓటు అంటే మాది ఒక్క ఓటు కాదు, మా ఒక్క ఓటు వంద ఓట్లతో సమానం. కాబట్టి మా కులానికి రేపు తగినటువంటి రాజకీయ ప్రాధాన్యత, ఇంక్లూడింగ్ చట్టసభల్లోతో సహా
రాదా ఎమ్మెల్సీ.
చట్టసభల్లో ఒక స్థానం, ఎమ్మెల్సీ స్థానాన్ని ఇస్తూ ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గాల్లో మా కులంలో కష్టపడి పనిచేసిన వ్యక్తులకి వారికి తగిన పదవుల్ని ఇవ్వాలని మేము అందరు శాసనసభ్యుల్ని, అందరు పోటీ చేసినటువంటి అభ్యర్థుల్ని కలిసి మా ప్రతిపాదనలు ప్రతిపాదిస్తూ ముందుకు జరిగిన భాగంలో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ప్రభుత్వం అధికారంలో రావాలని, అదే ప్రభుత్వం అధికారంలోకి రావాలని, అధికారంలోకి వచ్చిన తదుపరి మా కులానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కేటాయించి రాజకీయ ప్రాధాన్యత, చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.